A P మాజీ సీఎం జగన్ ఇవాళ విజయవాడకు రానున్నారు. బెంగళూరులో ఉన్న ఆయన నేరుగా గన్నవరం విమానాశ్రయానికి చేరుకోనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో మొగల్రాజపురంలోని సన్ రైజ్ ఆసుపత్రికి చేరుకుంటారు. పెనుగంచిప్రోలు మండలం కొనకంచి క్రాస్ రోడ్ వద్ద శనివారం రాత్రి జరిగిన దాడిలో గాయపడి చికిత్స పొందుతున్న నవాబుపేట వైసీపీ నాయకుడు గింజుపల్లి శ్రీనివాసరావును జగన్ పరామర్శిస్తారు. అనంతరం తాడేపల్లి స్వగృహానికి చేరుకుంటారు. రేపు నంద్యాలకు వెళ్లి హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్ ఇవాళ విజయవాడకు రానున్నారు. బెంగళూరులో ఉన్న ఆయన నేరుగా గన్నవరం విమానాశ్రయానికి చేరుకోనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో మొగల్రాజపురంలోని సన్ రైజ్ ఆసుపత్రికి చేరుకుంటారు. పెనుగంచిప్రోలు మండలం కొనకంచి క్రాస్ రోడ్ వద్ద శనివారం రాత్రి జరిగిన దాడిలో గాయపడి చికిత్స పొందుతున్న నవాబ్పేట వైసీపీ నాయకుడు గింజుపల్లి శ్రీనివాసరావును జగన్ పరామర్శిస్తారు. అనంతరం తాడేపల్లి స్వగృహానికి చేరుకుంటారు. రేపు నంద్యాలకు వెళ్లి హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్.
సుధాత్రి, ఈ రోజు జగన్ బెంగళూరు నుంచి తాడేపల్లి రాబోతున్నారు. ఆయన గన్నవరం విమానాశ్రయంలో దిగిన తర్వాత నేరుగా ఆయన ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి వైసీపీ కార్యకర్తని పరామర్శిస్తారు. నేరుగా ఆయన హాస్పిటల్కి వెళ్లి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడటం, అదేవిధంగా హత్యకు సంబంధించి దాడికి సంబంధించినటువంటి అంశాలను కూడా పార్టీ నాయకులు ఇప్పటికే జగన్ కు వివరించారు. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి అంశాలపైన కూడా ఈ సందర్భంగా జగన్ చర్చించబోతున్నారు. పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన ఆయన ఇప్పటికే అనేక సార్లు ఆరోపణలు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మరో ఘటన కూడా వెలుగులోకి రావడంతో కొంతవరకు కూడా ఈ వ్యవహారం రాజకీయంగా మారిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు జరిగేటువంటి ఘటనలకు సంబంధించి పూర్తిగా ఇప్పటికే పోలీసులకి ఢిల్లీ స్థాయిలో కూడా ధర్నా కూడా చేశారు. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైసీపీ నాయకులు చేస్తున్నారు. వైసీపీ నాయకుడు గింజుపల్లి శ్రీనివాసరావు జగన్ పరామర్శిస్తారు, వస్తారు, నంద్యాల వెళ్తారు. అక్కడ సుబ్బారావు కూడా జగన్ పరామర్శించబోతున్నారు. మీద ఈ జరుగుతున్నటువంటి వరుస దాడుల పైన వైఎస్ఆర్ Congress party ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తుంది.
Right
ఈ నేపథ్యంలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ భరోసా ఇచ్చేందుకు జగన్ వారిని పరామర్శించేందుకు పార్టీ యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. సుధాత్రి.
right thank you Harish.